ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. సమయము యొక్క పిలుపు. సర్వశక్తుల దాత అయిన బాప్దాదా తమ నలువైపులా ఉన్న పిల్లలందర్నీ చూసి సంతోషిస్తున్నారు. తమ శ్రేష్ఠ భాగ్యవిధాత తండ్రిని చూస్తూ పిల్లలు కూడా సంతోషిస్తున్నారు. మనస్సులోని ఈ సత్యమైన సంతోషము మొత్తము ప్రపంచములోని దుఃఖాలను దూరము చేసేది. ఈ సంతోషమే మీకు బాబా యొక్క అనుభవాన్ని చేయిస్తుంది. ఎందుకంటే బాబా కూడా సదా సర్వాత్మల పట్ల సేవాధారిగా ఉన్నారు. మరియు పిల్లలందరూ బాబాతో పాటు సేవ చేసే సహచరులుగా ఉన్నారు. మీరు నిరంతర సేవాధారులు. మీ సేవ కేవలము కొన్ని గంటలకు మాత్రమే పరిమితమై లేదు. బ్రాహ్మణులు అనగానే స్మృతి మరియు సేవలలో సమానతను తీసుకుని వచ్చేవారు. మీరు కర్మయోగులు అనగా కర్మ మరియు స్మృతి రెండింటి బ్యాలెన్సు సమానముగా ఉండటము. ఆత్మ శరీరము తోడుతోడుగా ఉన్నట్లే స్మృతి మరియు సేవ రెండు తోడుతోడుగా ఉండాలి. స్మృతి అనగా బాబా సమానముగా కావటము మరియు స్వమానాన్ని కూడా కలిగి ఉండటము. బాబా స్మృతి ఉన్నప్పుడే మీ స్వమానము కూడా గుర్తుంటుంది. స్వమానములో ఉన్నప్పుడే మీ స్మృతి శక్తిశాలిగా ఉంటుంది. సదా స్మృతిలో ఉండే పిల్లలు దాతలుగా ఉంటారు. దాత అనగా ఇచ్చేవారు, మీరు తీసుకునేవారు కాదు. మీరు దాతా పిల్లలు. ఎల్లప్పుడూ ఇవ్వాలనే సంకల్పంనే కలిగి ఉండండి. వర్తమానపు సమయానుసారంగా మీరు దాతాతనపు స్మృతిని ఇంకా ఇంకా పెంచుకోవాలి. స్వ ఉన్నతి పట్ల దాతృత్వ భావము ఉండాలి మరియు సర్వుల పట్ల స్నేహము ప్రత్యక్ష రూపములో కనిపించాలి. ఎదుటివారు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మాత్రము ఎల్లప్పుడూ ఇస్తూనే ఉండాలి అనే భావనను కలిగి ఉండండి. మీరు దాతా పిల్లలు, ఇచ్చేవారు. దాత ఎప్పుడూ బేహద్దు వృత్తిని కలిగి ఉంటాడు. దాత సదా సంపన్నముగా మరియు నిండుగా ఉంటాడు.
దాతా పిల్లలు ఎప్పుడూ క్షమాభావముతో మాస్టర్ క్షమా సాగరునిగా ఉంటారు. ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మాత్రము దాతగా కావాలి అనే దృఢ సంకల్పాన్ని ఉంచండి. పరవశ ఆత్మలకు కూడా నేను సహయోగమును ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఎవరి స్వభావ సంస్కారాలు మిమ్మల్ని ప్రభావితము చేయవు. ఎవరు గౌరవించినా గౌరవించకపోయినా కానీ నేను గౌరవించాలి, నేను సహాయాన్ని ఇవ్వాలి అనే భావనను కలిగి ఉండండి. ఇటువంటి దాతాతనాన్ని ఇప్పుడు ప్రత్యక్షము చేయండి. ఇతరుల నుండి స్నేహము సహయోగాన్ని తీసుకోవడానికి బదులుగా మీరే శుభభావనను శుభకామనను అందించండి. దాతగా అవ్వండి. వ్యర్థమైన విషయాలతో మీ మనస్సును బుద్ధిని ఖాళీగా ఉంచుకోండి. అప్పుడే మీరు నిరంతర సేవాదారులుగా కాగలరు. మీరు కొన్ని గంటలు మాత్రమే సేవ చేసే సేవాదారులు కాదు, నిరంతర సేవాదారులు. మనసా సేవ అయినా సరే చేయండి, లేకపోతే వాచా సేవ అయినా చేయండి. సంబంధ సంపర్కాల ద్వారా కర్మణా సేవ అయినా చేయండి. మీరు ప్రతి సెకండు దాతగా ఉండాలి. సేవాధారి అయ్యి సేవను చేయాలి. వ్యర్థ సంకల్పాలతో మీ బుద్ధిని ఖాళీగా ఉంచుకోండి. అప్పుడే సేవాదారులుగా కాగలరు. మీరు బేహద్దు దాతలుగా కండి అని సమయము పిలుపునిస్తోంది. మీరు సర్వాత్మలకు ఇష్ట దేవీ దేవతలు. కావున ఇప్పుడు మీ దాతృత్వపు స్వరూపాన్ని ప్రత్యక్షము చేయండి. భగవంతుడిని తండ్రిగా భావించి కనెక్షన్ను జోడించినట్లయితే మీరు ఒక్క రోజులోనే స్వర్గ వారసత్వాన్ని తీసుకోగలరు. స్వర్గ వారసత్వము మీ జన్మసిద్ధ అధికారము. మీరు అధికారులు, బ్రహ్మ కుమార కుమారీలు. మీరు ఈ ఒక్క జన్మలో బ్రహ్మ కుమార కుమారీలుగా కావటంలో ఎంతో లాభము ఉంది. ఈ లాభము ఒక్క జన్మకు కాదు, అనేక జన్మలకు లాభముంది. మీరు కేవలం సంగమయుగములో పురుషార్థము చేస్తారు, కానీ స్వర్గప్రాప్తి బేహద్దు జన్మలకే లభిస్తుంది. బ్రహ్మకుమార కుమారీలుగా కావటంలో లాభమే లాభము ఉంది.
సూర్యవంశీయులుగా కావాలనే లక్ష్యము మరియు లక్షణాలు ఈ రెండింటిల్లో సమానత కావాలి. దీనిపై అటెన్షన్ పెట్టండి. మీరు దాతా పిల్లలు. అందరికీ సహయోగాన్ని అందించండి. ఇతరులు సహాయము చేస్తే నేను చేస్తాను, వారు మారితే నేను మారుతాను అని ఎప్పుడూ భావించద్దు. బాబా మిమ్మల్ని సంపన్నముగా సంపూర్ణముగా తయారు చేశారు. మీరు నిండుగా ఉన్న దాతా పిల్లలు. దాతగా అవ్వండి. ఏమి జరిగినా దాత అనే మాటను గుర్తుంచుకోండి. కోరిక అంటే ఏమిటో తెలియని వారిగా ఉండండి. దాత అనగానే సంపన్న స్థితి మరియు సంపూర్ణమైన స్థితి. మీరు ముఖవంశావళి బ్రాహ్మణులు, స్వరాజ్యాధికారులు. ఎల్లప్పుడూ మీ బ్రాహ్మణ సంస్కృతిని గుర్తుంచుకోండి. నలువైపులా ఉన్న బాప్ సమాన్ దాతా పిల్లలకు, నిరంతరము స్మృతి మరియు సేవలలో తత్పరులై ఉండే పిల్లలకు, లక్ష్యము మరియు లక్షణాలను సమానముగా చేసుకునే పిల్లలకు, బాప్దాదా ఎదురుగా కూర్చున్న పిల్లలందరికీ ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: హృదయములో ఒక్క హృదయాభిరాముణ్ణి ఇముడ్చుకుని ఒక్కరి నుండే సర్వ సంబంధాల అనుభూతిని పొందే సంతుష్ట ఆత్మాభవ. జ్ఞానాన్ని నిలుపుకునే స్థానము బుద్ధి, కానీ ప్రియుణ్ణి నిలుపుకునే స్థానము హృదయము. కొంతమంది ప్రియులు బుద్ధిని ఎక్కువగా నడిపిస్తారు, కానీ బాప్దాదా సత్యమైన హృదయము కలవారిని చూసి సంతోషిస్తారు. హృదయానుభూతి హృదయానికే తెలుస్తుంది, హృదయరామునికే తెలుస్తుంది. మీరు హృదయపూర్వకముగా తండ్రిని స్మృతి చేస్తే శ్రమ తక్కువ, సంతుష్టత అధికముగా లభిస్తుంది. స్లోగన్: అమృతవేళ స్వచ్ఛమైన బుద్ధితో కూర్చుంటే సేవకు సంబంధించిన నూతన విధులు స్ఫురిస్తాయి. ఓం శాంతి.